హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే గంట సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో మీ మీ కంట పడితే ఎప్పుడైనా మీకు రెజనేట్ అవ్వచ్చు. ఓకేనా? మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతే మీది, ఏదనుకుంటే లీవ్ it. Okay, మీకు కావాల్సిన వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. మీ వ్యక్తి అసలు మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నారు? ఓకేనా, చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. ఒక మన లైఫ్లో ఒకరు ప్రత్యేకంగా ఉంటారు, మనకు కావాల్సిన వాళ్ళు, మనకు నచ్చిన వాళ్ళు, వాళ్ళకు మనం నచ్చిన నచ్చ ఎందుకు నచ్చామన్నది కొంతమందికి చెప్పలేరు అన్నట్టు. అంటే మూగ భాష అంటారు కదా, చెప్పలేరు. వాళ్ళ ఫీలింగ్స్ చెప్పరు, వాళ్ళ మాటలు చెప్పరు, వాళ్ళు ఏమనుకున్నది కూడా చెప్పరు. అలా చూస్తుంటారు అన్నట్టు. ఒక చిత్రమైన అదొక వైరస్ అంటుకున్న వాళ్ళు చూస్తున్నట్టు చూస్తుంటారు అన్నట్టు. ఏది చెప్పే మనుషులు కారన్నట్టు. రకరకాలు ఉంటాయి కదా సిచ్యువేషన్స్. కొందరు టక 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 చెప్పేస్తారు మీరంటే ఎందుకు ఇష్టము అని. మరి కొంతమంది అలా చూస్తుంటారు అన్నట్టు. ఆ చూసిన దాంట్లోనే మనం అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎందుకు ఇష్టపడుతున్నారు అని. అది అమావాస్య చంద్రుడు మూవీ లాగా. ఓకేనా? అది spirit and guidance ancestor. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మా వ్యూవర్స్ని ఎందుకు ఇష్టపడుతున్నారు చెప్పండి యూనివర్స్. ఓహో, అయితే ఈ పర్సన్ ఎందుకు ఇష్టపడుతున్నారు అని అంటే, ఈ ఈ పర్సన్ గతంలో కంప్లీట్గా ఎండ్ అయిపోయింది మీ ఇద్దరి మధ్య రిలేషన్. ఓకేనా? వీడియో చూస్తున్న వ్యూవర్స్కి మీ పర్సన్కి కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, మీ సిచ్యువేషన్ ఏంటో తెలియదు. బట్ కానీ మీరు పదే పదే ఈ పర్సన్కి గుర్తుకొస్తున్నారు. ఆ పర్సన్ మీ మీరంటే ఒక అట్రాక్షన్ అయి ఉండొచ్చు, మీరంటే మీరు చూ మీ బాడీ లాంగ్వేజ్ ఇష్టమై ఉండొచ్చు, ఫిజికల్ అట్రాక్షన్ అయి ఉండొచ్చు. ఓకేనా? తెలియకుండానే మిమ్మల్ని చూస్తేనే ఆ పర్సన్కి ఒక ఏంటి అన్నట్టు ఒక వైబ్రేషన్స్. ఓకే, అంటే మిమ్మల్ని తలుచుకున్నా, మిమ్మల్ని చూసినా, మీ స్మైల్ అయినా, మీ బాడీ లాంగ్వేజ్ అయినా, బట్ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ అయినా, ఎనీథింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. అలా మీరంటే ఈ పర్సన్కి ఈ సినారియో మటుకు స్టార్టింగే డెత్ వచ్చేసింది, డెవిల్ వచ్చేసింది కాబట్టి గతంలో కంప్లీట్గా ఎండ్ అయిపోయింది మీ రిలేషన్, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. ఇక్కడ డెవిల్ వచ్చింది కాబట్టి చాలా మీరంటే ఒక అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి. అందుకు మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, అట్రాక్షన్. ఓకేనా? Okay. Spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మా వ్యూవర్స్ ఎందుకు ఇష్టం, వాళ్ళ వ్యక్తికి వీళ్ళంటే ఎందుకు ఇష్టం?
ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much మా. మీరంటే మీ పర్సన్కి ఎందుకంత ఇష్టం? చూసి చూడంగానే నచ్చేసావే. మీరంటే మీ పర్సన్కి ఎందుకంత ఇష్టం? ఓకే, మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ నెంబర్ మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు, లెస్ కాంటాక్ట్ లేదు, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. ఓకేనా? ఎస్, వీల్ అనేది టర్న్ అవుతుంది. ఓకే, మీ రిలేషన్లో. అయితే మీ పర్సన్కి మీరంటే ఎందుకంత ఇష్టం అంటే, మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ అని, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే పర్సన్ అని, మీరు ఇచ్చే ఎమోషన్స్ కానీ, మీరు ఇచ్చే ప్రేమ కానీ, కేరింగ్ కానీ, వాల్యుబుల్ అయిన టైం కానీ, ప్రతిదీ మీ పర్సన్కి చాలా ఇష్టం. బట్ మీకులాగా వాళ్ళ లైఫ్లో ఎవరూ లేరు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. ఓకేనా? అందుకు ఈ పర్సన్ మీరంటే చాలా చాలా ఇష్టపడుతున్నారు. అయితే ఈ ఇష్టమని చెప్పడానికి ఈ పర్సన్ చాలా ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు, భయపడుతున్నారు, ధైర్యం లేదు ఈ పర్సన్కి. మీరంటే ఇష్టం అని చెప్పడానికి కూడా ధైర్యం లేదు. బట్ ఏంటి అని అంటే మీ ఇద్దరి మధ్య కంప్లీట్గా గతం అనేది కొన్ని ఇయర్స్లో మీరు రిలేషన్లో ఉండొచ్చు, కానీ ప్రజెంట్లో మాత్రం మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు. ఖచ్చితంగా ఇది ఎండ్ అయిపోయిన రిలేషన్, ఇది రీబర్త్ అవుతుంది. ఓకేనా? వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చేసింది. కంప్లీట్గా మీ పర్సన్ ఒక వాల్ పెట్టేసేసుకున్నారు. ఓకే, ఆ వాల్లోకి ఎవరిని రానివ్వట్లేదు, వాళ్ళు ఒంటరిగానే ఉన్నారు, కంప్లీట్ హీల్ అవుతున్నారు. అయితే ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీ గురించి ఆలోచిస్తూ ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఆ స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడాలని ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడాలనుకుంటున్నారు, మీతో లాంగ్ టైం కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, ఒక మెజిషియన్లా కంప్లీట్గా ఆలోచిస్తున్నారు. ప్లస్లో ఆలోచిస్తున్నారు, మైనస్లో ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్లోకి వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది, నేను గ్రోత్ చేస్తే ఎలా ఉంటుంది, నేను గ్రో చేయకపోతే ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారు, భయపడుతున్నారు. లిటరరీ ఈ పర్సన్కి ధైర్యం అనేది చాలా తక్కువ. అయితే కర్మ ఫేస్ చేస్తున్నారండి ఈ పర్సన్. మిమ్మల్ని తలుచుకొని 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 కంప్లీట్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. కర్మ అనుభవిస్తున్నారు. జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చాలా స్ట్రాంగ్గా వీళ్ళు ఒక అథారిటీ ఉన్న పర్సన్, అంత ఈజీగా నిర్ణయాలు తీసుకోరు. వాళ్ళకి ఏంటంటే ప్రతి దాని మీద ఒక క్లారిటీ ఉంటుంది. ఓకేనా?
ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, మూవ్ ఆన్ అయిపోయారు ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి. ఒకప్పుడు గతంలో మూవ్ ఆన్ అయిపోయారు, ధైర్యం లేకే ఈ పర్సన్ చేస్తుంది, ఈ పర్సన్కి అసలు ధైర్యం లేదు, సో ధైర్యం లేకే మూవ్ ఆన్, ఎయిట్ ఆఫ్ కప్స్తో మూవ్ ఆన్ అయిపోయారు. కానీ అయిపోయారు కానీ వాళ్ళు సోల్ అవ్వలేదు. ఓకేనా? వాళ్ళు బాడీయే తప్ప వాళ్ళ ఆలోచనలన్నీ మీ చుట్టే ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే, వాళ్ళ విషయం, వాళ్ళ కోరిక ఏంటనుకుంటున్నారు? ఎయిట్ తర్వాత నైన్ వచ్చేసేసింది అంటే ఎలా వెళ్ళారో అలా తిరిగి వస్తారని అర్థం. ఓకేనా? క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. అంతే. అయితే ఒకప్పుడు మీరు ఇలా వీళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి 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 ఇప్పుడు ఇంత స్ట్రాంగ్ అయ్యారు మీరు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇంత ఇంత స్ట్రాంగ్ అయ్యారు. సో ఇంత స్ట్రాంగ్ అవ్వటం వల్ల ఈ పర్సన్కి మిమ్మల్ని చూసినా, మీ ఆరా చూసినా, మీ వే ఆఫ్ టాకింగ్ చూసినా భయపడుతున్నారు ఈ పర్సన్ లిటరలీ. అంటే మీరు సింగిల్ ఓరియంట్ అని చెప్పేసానని వీడియో చూసిన వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఏదైనా హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉండొచ్చు, మీరు మీరు ఆలోచించే విధానం కానీ, మీరు హ్యాండిల్ చేస్తున్న విధానం కానీ, ఫ్యామిలీని అది ఒక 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 దాంట్లో పెట్టడం కానీ, మీరు నిర్ణయాలు తీసుకునే విషయాల్లో కానీ, ఓకేనా, మీరు ఏదైనా చేయగలుగుతారు, మీరు ఏదైనా సాధించగలుగుతారని ఈ పర్సన్కి మీరంటే ఇంకా చాలా చాలా ఇష్టం పెరిగింది ఈ పర్సన్కి. ఓకేనా? ఇంకా ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు. ఈ పర్సన్కి మీరంటే అందుకంత చాలా ఇష్టం. ఎస్, వాళ్ళ విషయం, వాళ్ళ కోరిక అసలు మిమ్మల్ని మీరు మీరులా లేరని చెప్పేసాను. గతంలో కన్నా ప్రజెంట్లో మీరు మీకులా లేరు. దానివల్ల ఈ పర్సన్ భయపడటము, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక హెల్తీ రిలేషన్ కోరుకుంటున్నారు, ఎంత కోరుకుంటున్నారో అంత భయపడుతున్నారు. ఓకేనా? ఇక్కడ కర్కాటక మీనా వృశ్చిక రాశి, మేషం సింహ ధనుర్రాశి, తుల మిథునం తుల కుంభరాశి. ఓకేనా? డబల్ నైన్ డబల్ నైన్ కింద అఫర్మేషన్ రాయండి. ఎండింగ్కి వచ్చేసేసింది ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్, ఎండింగ్కి వచ్చేసింది. ఇక్కడ స్టక్ ఎనర్జీ, ఇక్కడ డెత్ వచ్చేసింది, డెవిల్ వచ్చిందంటే కంప్లీట్గా ఈ పెయిన్ అనేది ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి మా spirit and guidance ancestor. Video చూస్తున్నా మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎందుకు ఇష్టపడుతున్నాడు మా వ్యూవర్స్ని చెప్పండి. సో ఎందుకు ఇష్టపడుతున్నారంటే మీరు మీరు మీ ఎనర్జీ కానీ, ఓకేనా, మీ ఎనర్జీ కానీ, మీరు వర్క్ చేసే విధానం కానీ, మీరు మీకు ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు. ఓకేనా, మీ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, కానీ మీరు చేసే వర్కింగ్ స్టైల్ కానీ, మీరు హార్డ్ చేసే హార్డ్ వర్క్ కానీ, మీరు ఎప్పుడు కొత్త ఎనర్జీ కొత్త ఎనర్జీ కొత్తగా ఆలోచించటం, ఎప్పుడు స్మైల్ ఫేస్ కానీ, ఆనందంగా ఉండటం కానీ, ఎదుటి వాళ్ళకు ఆనందాన్ని ఇవ్వటం కానీ, ఇలా ఎప్పటికప్పుడు కొత్తగా మీకు మీరే రీ రీఛార్జ్ అవుతుంటారు అన్నట్టు. ఎవరితో పని ఉండదు, మీరు బాధపడతారు, మీరే హీల్ అవుతారు, మీరే ధైర్యం చెప్తారు, అన్నీ మీరే. ఆ పవర్ మీలో ఉందని చెప్పేసి అని ఆశ్చర్యపోతున్నారు మీ పర్సన్. అందుకు మీరంటే చాలా చాలా ఇష్టపడుతున్నారు.
Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఎందుకు ఇష్టపడుతున్నారు? ఎందుకు ఇష్టపడుతున్నారు? ఓకే, మీరు మీరు సింగిల్ ఓరియంట్ అండి. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అంటే కొంతమంది తెలియట్లేదు, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు సింగిల్ ఓరియంట్ అంటే ఏంటి అక్క అని చెప్తున్నారు. అంటే మన లైఫ్లో కష్టాలైనా కన్నీళ్ళైనా ఏదైనా సరే బాధ్యతగా ఒక్కరే పోరాడి పోరాటం చేసే వాళ్ళే సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. కొంతమందికి వైఫ్ ఉండకపోవటం, కొంతమందికి హస్బెండ్ ఉండకపోవటం, ఒకవేళ ఉన్నా లేనట్టుగా బ్రతికే వాళ్ళని సింగిల్ ఓరియంట్ అంటారు. ఓకేనా? అయితే మీ ఇద్దరి మధ్య జరిగిన విషయాలు కానీ, మీ ఇద్దరి మధ్య మాట మాట కానీ, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసిన విధానం కానీ, అంటే ప్రతి క్షణం ప్రతి క్షణం ఈ పర్సన్ వాళ్ళ ఆలోచనలతో వాళ్ళే పరిగెడుతున్నారు, వాళ్ళతో వాళ్ళే యుద్ధం చేసుకుంటున్నారు. ఓకేనా? ఒక ఆలోచన అనేది క్లారిటీ లేదు ఈ పర్సన్కి. ఏ ఇది నిర్ణయం తీసుకోవాలనుకుంటారు, మళ్ళీ వేరే నిర్ణయం తీసుకుంటారు. ఓకేనా? అయితే మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండటం కానీ, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ వచ్చేసేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా బాధపడుతున్నారు. ఓకేనా? ఎందుకు బాధపడుతున్నారు అంటే, నేను చీట్ చేశాను, నేను పరిగె ఇప్పుడు మీ లైఫ్లో నుంచి చాలా రోజుల నుంచి పరిగెడుతూనే ఉన్నారు ఈ పర్సన్. ఓకే, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారు పాపం బిడ్డ. అయితే ఇప్పుడు మళ్ళీ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే టైము మీ వైపుకి వచ్చేసింది కదా, టైం మీ వైపుకి వచ్చేసేసింది, రావాలనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ సాధించాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో నుంచి మిమ్మల్ని గమనిస్తున్నారు. షూర్గా ఈ పర్సన్ వచ్చేసేసి మీకన్నా ఏజ్లో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఫుల్ ఎనర్జీ వచ్చేసేసింది. మోస్ట్లీ ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు. గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏదైనా అనుకుంటే సాధించే టైప్. ఓకేనా? ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఏదైనా మీ నిర్ణయాలు చాలా క్లారిటీగా ఉంటాయి. ఏదైనా మీరు ముందుకెళ్ళే విధానంలో కానీ, మీరు చేసే పనిలో కానీ ఈ పర్సన్ ఏమనుకుంటున్నాడు అని అంటే, కొత్తగా ఆలోచించే విధానం కానీ, మీరు ఒక హార్డ్ వర్క్ చేసే విషయంలో కానీ, నిర్ణయాలు తీసుకునే స్ట్రాంగ్ విషయంలో కానీ, మీరు మనీ మనీ విషయంలో కూడా గ్రోత్, మీ అబండెన్స్, హార్డ్ వర్క్, మీ సిన్సియారిటీ ఈ పర్సన్కి చాలా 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 నచ్చాయి. కాబట్టి ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. ఓకేనా? ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఇంకా చెప్పండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్. గతంలో కన్నా ఇప్పుడు మీరు చాలా డెవలప్ అవ్వటం కానీ, హీల్ అవ్వటం కానీ, ఓకేనా? ఆ పర్సన్ అది గమనిస్తున్నారు, మిమ్మల్ని చూస్తున్నారు. డెవిల్ చాలా అట్రాక్షన్ ఉంది ఈ పర్సన్కి. ఫిజికల్ అట్రాక్షన్ కోరుకుంటున్నారు మీ నుంచి చాలా. ఎమోషన్స్ కన్నా ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది ఈ పర్సన్కి. చెప్పండి universe, spirit and guidance, ancestors చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్కి ఎందుకంత ఇష్టం? మా వ్యూవర్స్ అంటే మీరంటే ఎందుకంత ఇష్టం? మళ్ళీ వస్తుందండి. చాలా మీరు ఈ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ చాలా ఇచ్చారండి. మీరు మీరు ఇచ్చిన ప్రేమ కానీ, మీరు కేరింగ్ కానీ, మీరు ఒక మదర్లా కానీ, ఒక ఫాదర్లా కానీ, ఒక స్నేహితురాల్లా కానీ, ఒక వైఫ్లా కానీ, ఒక వైఫ్ మెటీరియల్ అనుకుంటున్న, ఒక హస్బెండ్ మెటీరియల్, బట్ ఏదైనా చూసిన జెండర్ని బట్టి తీసుకోండి. చాలా అంటే ఈ పర్సన్ వచ్చేసేసి ఆ ఆ కేరింగ్కి, మీరు ఇచ్చిన ప్రేమకి ఈ పర్సన్ చాలా అట్రాక్షన్ ఫీల్ అయిపోతున్నారు. మీరు మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే విషయంలో కానీ, సాక్రిఫైస్ చేసే విషయంలో కానీ, ఫ్యామిలీని రన్ చేసే విషయంలో కానీ, దేంట్లోనైనా మీకు మీరే సాటి. అసలు మీ లవ్ ముందు, మీ కేరింగ్ ముందు ఎవరైనా నథింగ్ అని చెప్పేసి అని అనుకోని, ఇక్కడ వాటర్ ఎనర్జీ కనపడుతుంది. చాలా డిప్రెషన్లో ఉన్నారు మీ పర్సన్, ఏడుస్తున్నారు. మీ పైన ఒక పొసెస్నెస్, మీరు ఇలా ఎలా ఉండగలుగుతారు? మీకు మీ ఎనర్జీ కానీ, మీ ఆరా కానీ ఈ పర్సన్ చాలా అట్రాక్షన్ లాగేసేస్తున్నది. మీరు ఫ్యామిలీని లీడ్ చేసే విధానానికి వాళ్ళు ఫిదా అయిపోతున్నారు. ఓకేనా? అయితే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, కానీ రావాలనున్న ధైర్యం అనేది వీళ్ళకు చాలా తక్కువగా ఉంది. మీతో రిలేషన్లోకి రావడానికి ఈ పర్సన్కి చాలా ధైర్యం తక్కువగా ఉంది. ఎస్, మీ పిక్స్ చూడటం, మీ వాయిస్ వినటం, పదే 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 మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్, గమనించేసేస్తున్నారు. చాలా పైకి ఎంత మొండిగా ఉన్నా మీరంటే చాలా ఇష్టం ఈ పర్సన్కి. ఇదిగో చూడండి. ఓకే, అందుకు మీరు మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీరు మీరు చేసే వర్క్ కానీ, మీ హార్డ్ వర్క్ కానీ, మీ సిన్సియారిటీ కానీ, దానివల్ల ఈ పర్సన్ వచ్చేసేసి చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మేషరాశి పర్సన్ చాలా కనపడుతున్నారు. మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఇక్కడ టెన్ టెన్ అని కింద అఫర్మేషన్ రాయండి. టెన్ అనేది మనకి సీక్రెట్గా బాగా కనపడుతుంది. టెన్ అనే number thank you universe, gratitude gratitude అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎందుకంత ఇష్టపడుతున్నారు వీళ్ళని, అవుట్కమ్ ఇవ్వండి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, ఎప్పుడైనా బ్యాలెన్స్ చేసుకోలేని వాళ్ళు ఉంటే, వాళ్ళు ఓపెన్ అప్ అవ్వకపోతే మీరు బెక్ చేయటం మానేసేయండి. ఓకేనా? అంటే ఇయర్స్ అయినా కూడా నిర్ణయాలు తీసుకోరు. మిమ్మల్ని బాధకి, పెయిన్కి ఎవరు గురి చేస్తున్నా లీవ్ it, వదిలేసేయండి. వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయండి. వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని కోరుకోండి. ఓకేనా? నిజంగా మీరు ఇచ్చిన కేరింగ్ కానీ, మీరు ఇచ్చిన ప్రేమ కానీ, మీరు ఇచ్చిన టైం కానీ డెస్టినీ మాత్రం చూస్తుంది. డెస్టినీ ఎవరిని వదిలిపెట్టదు. మీ లైఫ్లోకి రావాలనుకుంటే ఖచ్చితంగా పంపిస్తుంది. ఓకేనా? మీరు ఈ ఎనర్జీలో ఉండొద్దు అని చెప్తున్నారు. ఈ చారియట్ ఎనర్జీలో ఉండండి. ఎందుకంటే మీరు ఎంత అట్రాక్షన్గా, ఎంత పాజిటివ్గా, ఎంత బ్రైట్గా ఆలోచిస్తారో మీ లైఫ్లో చక్కటి అద్భుతం అనేది జరుగుతుందని చెప్తున్నారు. లో ఎనర్జీలో ఉండకండి. యూనివర్స్కి సరెండర్ అయిపోయండి. డెస్టినీకే వదిలేసేయండి. ఓకేనా? కంప్లీట్గా డెస్టినీకే వదిలేసేయండి. వేగవంతంగా మీ లైఫ్లో చేంజెస్ మీరు రానున్న రోజుల్లో చాలా చాలా చూడబోతారు. టెన్ డేస్లో ఒక మిరాకిల్ అనేది మీ మీ లైఫ్లో జరుగుతుంది. యూనివర్స్ మీకేదో అద్భుతం అయితే మీ లైఫ్లో మీకేదో గిఫ్ట్ అయితే ఇవ్వబోతుంది. ఓకేనా? అవుట్కమ్ చాలా బాగా వచ్చింది. ఎదుటి వాళ్ళకి అందుబాటులో ఎప్పుడు ఉంటారో అప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉన్న వాళ్ళు, అతిగా ప్రేమించే వాళ్ళు, అతిగా ఆరాధించే వాళ్ళని ఎప్పుడు చాలా చిన్నగా చూస్తారు. వాళ్ళకి చీట్ చేసే వాళ్ళంటేనే వాళ్ళకి ఇష్టం. కాబట్టి ఎవరికి అందుబాటులో ఉండొద్దు. మీతో మీరే హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. టయానికి కాలానికి విలువ ఇవ్వండి. దేన్ని వృధా చేసుకోకండి. చెప్పండి ఏంజల్స్.
గైడెన్స్ ఇవ్వండి. Don't stop. నేను చెప్తున్నానా, ఏది ఆపకండి, ఏది ఆగొద్దు. జరగాల్సింది డెస్టినీకే వదిలేయండి, అన్నీ జరిగిపోతాయి. లుక్ ఫర్ సైన్. ఎలాంటిది వస్తున్నా మీరు మీకు ఏంజల్ ప్రొటెక్షన్ ఉంది. అంటే ఏంజల్ ప్రొటెక్షన్ అంటే బట్ మన నమ్ముకున్న దైవం మనతో ఎప్పుడూ ఉంటుంది. In the near future the situation will improve. A situation కోసం మీరు ఈ వీడియో చూస్తున్నారో ఆ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందంట. ఓకేనా? ఇదండి మీ పర్సన్, మీ వ్యక్తి ఎందుకు మిమ్మల్ని ఇష్టపడుతున్నారంటే ఎందుకు ఇష్టపడుతున్నారు అన్నట్టు. ఓకేనా? ఇదండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అయితే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Have a nice day. Keep smiling. Bye.